భగవద్గీత ఉపనిషత్తుల సారం, ఆ తర్వాత దాంతోపాటు ఏంటి బ్రహ్మసూత్రాలు, ఈ మూడు కలిపి ప్రస్థానత్రయం అన్నారు. ప్రస్థానత్రయం అంటే ఏం లేదబ్బా, శాస్త్రం. శాస్త్రం అంటే ఏంటి? అనుభవం అనమాట, నాలెడ్జ్ అనమాట. ఏంటి నాలెడ్జ్ అంటే అసలు మనం ఎవరము, మనం ఎలా వచ్చాము, ఏంటి అనేటువంటి విషయాన్ని కూలంకషంగా తేలికగా, ఆ తర్వాత మనల్ని మనం ఎలా ఆ పరమాత్మతత్వ భావంగా అనుభవానికి తెచ్చుకునే విధంగా వండర్ఫుల్గా రాయడం జరిగిందబ్బా గ్రంథం. స్మృతి గ్రంథం ఇది. అంటే ఏంటి? ఉపనిషత్తులు, వేదాలు, మొత్తం జ్ఞానం అంతా భాండాగారంలాగా మొత్తం గ్రహించి దాన్ని భగవద్గీతగా పెట్టడం జరిగింది. నిజం చెప్పాలంటే భగవద్గీతలో ఏంటి చెప్పింది? అన్నిటికీ మూలం దుఃఖానికి కారణం ఏంటి? అహంకారం, మమకారం. అది ఫస్ట్ చాప్టరు. అహంకారం మమకారం వదిలించుకోవాలంటే ఏంటి? మన దగ్గర కనపడుతున్నది శరీరం కనపడుతుంది, మన దగ్గర ప్రాణశక్తి కనపడుతుంది, లోపల ఉన్నటువంటి మన ఆలోచనలు కనపడుతున్నాయి. అంటే వీటినే మళ్ళీ మనోవాక్కాయలు అంటారు. మన మనస్సు, మన వాక్, మన మాట, మన శరీరం, ఈ మూడింటిని సమస్థితికి తీసుకొని వచ్చేసి ఈ మూడు కూడా భగవత్తత్వంలోనే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని 100% కనుక గ్రహించగలిగితే, మన ద్వారా జరుగుతున్న ప్రతి పని భగవతత్వం అనేటువంటి పని కనుక జరిగితే అల్టిమేట్ ఏంటి, మనము మనకు వస్తున్నటువంటి పని యొక్క ఫలాన్ని కూడా మనం త్యాగం చేసేస్తాం. అంటే ఏంటి? కర్మఫల త్యాగం చేయటాన్నే త్యాగం అన్నాడు. అదే నిజంగా చెప్పాలంటే సన్యాసాశ్రమం. మనం ఏం చేస్తాము? మనం త్యాగం చేయం కదా, ప్రతిదీ నాకే కావాలి నాకే కావాలని కోరుకుంటాం. ఇప్పుడు ఈ త్యాగం గురించి కూడా ఎంత వండర్ఫుల్గా చెప్పాడు అంటే, ఏది మోక్ష సన్యాస యోగంలో అంటే మొత్తం త్యాగం చేయాల్సిందేనా, అసలు పనే చేయాల్సిన అవసరం లేదా అని అడుగుతాడు. అట్లా ఎట్లా చేయకుండా ఉంటావయ్యా? నువ్వు బతికున్నంతకాలం, నీ దగ్గర ప్రాణం ఉన్నంతకాలం నువ్వు ఆహారం తీసుకోవాల్సిందే, ఆ తర్వాత శరీర పోషణ కొంతవరకు జరగాల్సిందే, సమాజంలో ఉంటున్నావు, సమాజం వాళ్ళు ఇస్తున్న తీసుకుంటున్నావు కాబట్టి నువ్వు పని మానడానికి లేదు. కాకపోతే ఏంటి, ఆ పని నుంచి నాకు ఏ ఫలము అక్కర్లేదని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ మనసు స్థిరంగా నిశ్చలంగా ఉంటుంది. అంతే కదా. ఇప్పుడు మనం ఎవరైనా కొంచెం ఆలోచించండి, మనం ఎప్పుడు కూడా లాభ నష్టాలను బేరీ చేస్తాం కానీ ఈ చేస్తున్న పని భగవత్తత్వ పని జరుగుతుంది నా వల్ల ఎవరు ఆలోచించాం. సపోజ్ ఒక చిన్న పెళ్ళే చేద్దాం అనుకుంటాం, వీళ్ళు బాగుంటారా బాగుంటారా, వాళ్ళు ఏమిస్తారు వీళ్ళు ఏమిస్తారు, ఇలాంటి ఊహలే ఉంటాయి తప్ప ఒక పరమాత్మతత్వం అయినటువంటి పని మన ద్వారా జరుగుతున్నది, ఈ పనిలో లాభ నష్టాలతోటి నాకేం సంబంధం లేదు, ఏం జరిగినా భగవత్తత్వ భావమేనని ఎంతమందికి మనం ఉంటుంది. అలా ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి 18వ చాప్టర్లో మోక్ష సన్యాస యోగంలో చెప్తూ దానికి ఏం కారణం చెప్తాడు. అయ్యా, ప్రకృతి వ్యక్తమైందంతా మూడు గుణాలతో నేను, అంటే మూడు గుణాలంటే ఏంటి? నీ స్వభావం, నీ స్వభావం, నీ గుణము, నీ లక్షణాలేను. ఇప్పుడు నువ్వు చేయాల్సింది నీ స్వభావాన్ని మార్చుకో. ఇప్పటిదాకా నీ స్వభావం ఏంటి? నేనే శరీరం, నేనే శరీరం, శరీరం తప్ప ఇంకోటికి ఏమీ లేదు అని ఈ శరీరానికి సంబంధించిన కోరికలతోనే ఊగులాడుతున్నావు, అది తమో గుణం, దానికి సంబంధించిన నష్ట లాభాలు వస్తున్నాయి. రెండోది ఏంటి? రజోగుణం. మూడో